Hi friends, good evening. Welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈ ఈవినింగ్ టైంలో అయితే నేనైతే మిల్మేకర్ And టమాటా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. కడాయిలో అయితే వాటర్ అనేది అయితే తీసేసుకున్నా. అవి వాటర్ అనేది కొంచెం వేడైతే అయినాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే మిల్మేకర్ అయితే వేసిన అనమాట. ఇందులో అదైతే కలుపుతూ ఉన్నా. ఒక రెండు పొంగులు వచ్చేంత వరకు అయితే ఉంచుకోవాలి వాటర్లో. నెక్స్ట్ అయితే తీసేసి తీసేయాలి అనమాట. ఎందుకంటే అవి తొందర సాఫ్ట్ అయిపోతాయి అనమాట, మెత్తగా అయిపోతాయి. అందుకోసమే అనేసి తీసి అయితే మళ్ళీ కడాయిలోనే ఉంచేస్తా వాటర్ అన్నీ వంపేసి. ఇప్పుడైతే ఇలా కలుపుతూ ఉన్నాను అనమాట. ఇప్పుడైతే పొంగు అయితే వస్తుంది. ఇప్పుడైతే తీసేసుకోవాలి ఫ్రెండ్స్, ఎక్కువసేపు అయితే ఉంచొద్దు. ఇలా అయితే కడాయిలో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక బొగాన్లో అయితే సాజీరా, లవంగా, యాలకులు, చెక్క, జీలకర్ర ఇవి అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఫ్లేవర్ డిఫరెంట్ ఉండడానికైతే అవి అయితే వేసిన నేను. మళ్ళీ నెక్స్ట్ ఉల్లిపాయ, కరివేపాకు అయితే వేసుకున్నా. నెక్స్ట్ ఇక్కడైతే ఇది వేడి ఉంది అనేసి నేనైతే కొంచెం చల్లనీళ్ళు అయితే పోసుకున్నాను అనమాట కడాయిలో. నెక్స్ట్ మిల్ మేకర్నేమో ఇట్లా ప్రెస్సింగ్ అనేది చేసుకోవాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా అయితే తీసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా నేను. ఇవైతే ఒక టిఫిన్ బాక్స్లో అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఈ బోగాన్లో అయితే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసేసుకున్నా. అది కొంచెం వేగాలి. ఇలా అయితే కలుపుతూ ఉన్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ అయితే పసుపు అయితే యాడ్ చేస్తున్నా. ఇలా అయితే కలుపుకుంటున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ టమాటా వేసేసిన ఫ్రెండ్స్. టమాటా అయితే ఆయిల్లోనే ఫస్ట్ ఉడికించాలి మంచిగా. ఇలా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఉడికించాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత అయితే తీస్తున్నా. టమాటా అయితే కొంచెం సాఫ్ట్గా అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇందులో కారం, ఉప్పు, ధనియాల పొడి మూడు అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ మూడు అయితే యాడ్ చేసుకొని మంచిగా అయితే కలిపి అయితే పెట్టేయాలి. ఇప్పుడైతే కలిపి అయితే పెట్టేసిన, చిన్న మంట మీద అయితే పెట్టేసిన ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏమో మిల్ మేకర్స్ అయితే వేస్తున్నా. ఇవి కూడా ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అయితే కొంచెం మసాలా అదే టమాటా అదంతా అయితే పట్టాలన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కొంచెం వాటర్ అనేది అయితే తీసుకోవాలి. ఒక glass water, tea tea glass water అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్, సరిపోతుంది మనకి. కొంచెం గ్రేవీ లాగా వస్తుంది అనమాట చిన్నగా, అంతే. కొంచెమే వాటర్ అనేది అయితే తీసుకోవాలి.
ఇలా అయితే నిదానంగా కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే మిల్మేకర్ ఆల్రెడీ ఉడికించి తీసుకున్నాం కాబట్టి కొంచెం విరిగిపోయేది ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే చిన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. ఇలా అయితే ఉడుకుతుంది ఫ్రెండ్స్ మిల్మేకర్ టమాటా కర్రీ చాలా మంచిగా వచ్చిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నా. ఇంకొక టూ మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయినట్టు ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? ఫైనలీ అయితే కొత్తిమీర అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఫైనల్గా మిల్మేకర్ అండ్ టమాటా కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. రెడీ అయిపోయింది తినడానికి. ఓకేనా? ఇలా అయితే సింపుల్గా అయితే ఇంట్లోనే ఫాస్ట్గా అయితే చేసేసుకున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చిందని అనుకుంటున్నా ఈ వీడియో మాత్రం. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి friends. Thanks for watching. Bye bye. Good night అందరికీ.